Hello friends, welcome back అండి. ఈరోజు నేను మీషో నుండి తెప్పించినటువంటి మంచి ట్రెండింగ్ కలెక్షన్ అనేది చూపించబోతున్నాను. మనకి 2 శారీస్ కలెక్షన్ అనేది మీషో నుండి తెప్పించిన స్టిల్ ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ అనేది మీతో చూపించబోతున్నాను అనమాట. మనం శారీ కట్టడానికి చాలా టైం తీసుకుంటూ ఉంటాము. మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా రెడీ అవ్వాలన్నా గంటల కొద్దీ శారీ డ్రేపింగ్స్ అవి కుదరవు కదా. సో దానికోసమని ఒక చిన్న 1 minute saree అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నాను అనమాట. రెడీ అవ్వడానికి 1 మినిట్లో మనం శారీ డ్రేపింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ప్రజెంట్ ఇప్పుడే న్యూ లాంచ్ అయిందనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే సూపర్గా ఉందనమాట. సో ల్యాగ్ లేకుండా నేను వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను నా కలెక్షన్ అనేది చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి శారీ అయితే ఇదండి, కొత్తగా వచ్చాయన్నమాట. చాలా చాలా బాగుంది. నైకా కలెక్షన్ అని చెప్పేసి ఇది క్లాత్ చాలా డిఫరెంట్ ఉందన్నమాట. ఎంత బాగుందంటే చూపిస్తాను మీకు. శారీ ఫస్ట్ అయితే బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యానండి, ఎందుకంటే ఇది చాలా ట్రాన్స్పరెంట్ ఉంది. అంటే మనకి పైపింగ్ వేస్తారు కదా క్లాత్, అలా ఉందన్నమాట. చాలా స్టిఫ్గా ఉందన్నమాట. సిల్వర్ వచ్చింది. క్లాత్ వచ్చేసి చాలా పెద్దగానే ఉంది, కానీ ఇది మనం స్టైల్ చేయలేము, ఎందుకంటే స్టిచ్ చేయించుకొని మనం కుట్టించుకోలేమన్నమాట. సో బ్లౌజ్ పక్కన పెట్టేద్దాము. శారీ వచ్చేసి ఇదండి, mirror work sari and gold zari లైన్స్లో వచ్చాయన్నమాట. మిర్రర్స్ వచ్చేసి ఇవి ఫేక్ మిర్రర్స్ అనమాట. చాలా బాగుంది, అంటే బాగా లైట్ వెయిట్ వచ్చిందనమాట శారీ. మొత్తం శారీ ఎలా ఉందో చూద్దాము. నేను ఇది ఇప్పుడే చూస్తున్నాను, ఇప్పుడే ఓపెన్ చేశాను అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పాటు దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. శారీ కంప్లీట్గా ఇలాగా గోల్డ్ లైన్స్ తోటి మనకి చక్కగా వచ్చిందనమాట. ఇది యాక్చువల్గా మనకి క్లాత్ ఏంటంటే ఇలా సాగుతుంది, మనకి చూసారా. ఇది క్లాత్ ఏమంటారో నాకు ఐడియా లేదు. సో అదేంటంటే మనం ఎక్కడికైనా స్టైల్ చేసి వెళ్ళినప్పుడు ఏదైనా గరుకుగా ఉన్న ఫ్లోర్ కానీ వాల్స్ కానీ ఉన్నప్పుడు పీచ్ లాగా లాగేస్తుంది అనమాట. అదొక మైనస్. మిగతా ఓవరాల్గా శారీ అంతా చాలా గుడ్ అనమాట. అండ్ డబుల్ షేడ్ కలర్స్ వచ్చాయి. పైకేమో పింక్ కలర్ వచ్చింది అండ్ కింద రెడ్, మళ్ళీ పింక్, మళ్ళీ రెడ్, అలాగ మిక్సింగ్ కలర్స్ లాగా వచ్చింది, డైడ్ కలర్స్ లాగా. శారీ మొత్తం ఇలాగే ఉంది. మొత్తం ఎక్కడా కూడా లైన్స్ లేకుండా అనేది లేదనమాట. కంప్లీట్ శారీ ఇలా మిర్రర్స్, ఫేక్ మిర్రర్సే, లైట్ వెయిట్. ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఫోల్డ్ అయిపోతుంది చూసారా. అంటే ఇవి వాషబుల్లే, కానీ ఫ్యూచర్లో మనకి ఎక్కువగా యూజ్ చేస్తే మాత్రం ఉండవు అనమాట. సో మొత్తం ఇది పళ్ళు వరకు కంటిన్యూ అయ్యింది. సో మనకి ఇలా చుట్టూ తిరిగి వస్తుంది కదా పళ్ళు దగ్గర నుంచి, అక్కడ వరకు వచ్చింది, అక్కడితో ఎండ్ అయ్యింది అనమాట. మిగతాదంతా కూడా ప్లెయిన్గా వచ్చిందనమాట. అంటే చుట్టు పెట్టుకుంటాం కదా, ఇలా చుట్టూ ఒక రౌండ్ చుట్టూ తిరిగిన తర్వాత అదంతా కూడా ప్లెయిన్గా వచ్చిందనమాట. మనకి ఆ బ్లౌజ్ మనకి సెట్ అవ్వదు, కానీ వేరే డిజైనర్ బ్లౌజ్తో మనం సెట్ చేసి పేరప్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. శారీ అయితే ఇలా ఉంది కంప్లీట్గా, మంచి లైన్స్ తోటి పింక్ కలర్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే పింక్ ఆర్డర్ పెట్టాను అండ్ చాలా కలర్స్లో ఉన్నాయి. దీని కోడ్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే స్క్రీన్ మీద ఇస్తాను. సో మీరు ఈజీగా మీకు నచ్చిన కలర్ అనేది ఆప్షన్ సెట్ చేసుకోవచ్చు. శారీ అయితే ఇలా ఉందన్నమాట, చూస్తున్నారు కదా, మంచి కలరు, పార్టీవేర్ శారీ అనమాట. లైట్ వెయిట్ ఉంది. దీన్ని మనం లాంగ్ ఫ్రాక్లా కూడా కన్వర్ట్ చేయొచ్చు. మనకి పిల్లలు ఉంటే కనుక, కిడ్స్ ఉంటే వాళ్ళకి 2 ఫ్రాక్స్లా కన్వర్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. బోటం వచ్చేసి సిల్వర్లో, ఆ క్లాత్లోనే సిమిలర్గా ఉండే సిల్వర్ క్లాత్ ఏదైనా తీసుకొని మనం పేరప్ చేసామంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇలా లైన్స్ వచ్చాయి కదా, ఇది వచ్చేసి ప్రింటింగ్ అనమాట. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ లాగా మనకి గోల్డ్ లైన్స్ అనేవి వచ్చాయన్నమాట. శారీ కంప్లీట్గా ఇలా వచ్చింది. మనకి ఇక్కడ రౌండ్ తిరుగుతుంది కదా పళ్ళు దగ్గర, అక్కడితో ఎండ్ అయ్యి మిగతాదంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ మిర్రర్స్ వర్క్ అనేది రాలేదనమాట. కట్ వర్క్ లాగా చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. ఇది పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. ప్రైస్ మాత్రం చాలా లో ప్రైస్ ఉంది. ఈ ప్రైస్ చూస్తేనే నేను చాలా షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే క్లాత్ ఒకటే మైనస్ అనిపిస్తుంది ఓవరాల్గా. ఇలా వెళ్ళి అలా కట్టుకుని అలా పార్టీకి వెళ్ళి ఇలా వచ్చేసిలా ఉంటేనే ఇది బాగుంటుంది. లేదు అండ్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేద్దాం అంటే అవ్వదన్నమాట. పీచ్ వచ్చేసి బొంతరైపోతుంది అంటారు కదా, అలా వచ్చేస్తుంది అనమాట. అది శారీ వచ్చేసి ఇది నాకు అరౌండ్ 400 అలా పడింది అనమాట. కోడ్ ఇస్తాను, మీకు ఒరిజినల్ ప్రైస్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 1 minute saree అన్నాను కదా, నేను రాయల్ బ్లూ కలర్ తీసుకున్నాను అనమాట. 1 minute saree వచ్చేసి మీకు సైడ్ పిక్ యాడ్ చేస్తాను, ఇంకా క్లియర్గా ఉంటుంది. సో ఎలా ఉందో చూద్దాం అనుకున్నాను, ఆర్డర్ పెడదాము, అసలు ఒరిజినల్గా సేమ్ అలానే వస్తుందా అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టాను. వర్క్ అయితే సేమ్ రాలేదు, చెప్తున్నా కదా, పిక్లో చూపించిన వర్క్ అయితే రాలేదు. అంతా కూడా చమ్కీ వర్క్ లాగా వచ్చేసింది అనమాట. చూద్దాం అసలు ఎలా ఉందో, నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడటం. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. పూర్తిగా కూడా కంప్లీట్ బ్యాక్ ఫ్రంట్ వర్క్ అనేది అసలు ఎక్కడా ఖాళీ లేకుండా వచ్చిందనమాట వర్క్. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ వచ్చాయి, చాలా ఫుల్గా వచ్చింది. అంటే మనకి ఆ పిక్లో చూసినప్పుడు వర్క్ చాలా, అంటే చిప్ వర్క్ కాకుండా మనకి మగ్గం వర్క్ చేసినట్టుగా ఉందన్నమాట. మేబీ పిక్లో అలా ఉండి ఉండొచ్చు. సో ఇదంతా కూడా full hand work, chip work వచ్చిందనమాట. ట్యాగ్ కూడా వచ్చింది.
చాలా బాగుంది. పార్టీ వేర్కి చాలా చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది అనమాట. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వచ్చింది వర్క్. ఇది మనకి రీజనబుల్ ప్రైస్లోనే పడింది. మనకి బయట అయితే చాలా ప్రైస్ ఉంటుంది ఇంత హెవీ వర్క్ వచ్చి రావాలంటే. ఇప్పుడు శారీ చూద్దాము. శారీ వచ్చేసి కంప్లీట్గా ఎలా ఉంది, బార్డర్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. మనకి బ్లౌజ్కి ఏ వర్క్ అయితే వచ్చిందో అదే వర్క్ మనకి బార్డర్ కంటిన్యూ అయిందనమాట. శారీ మొత్తం ఇలా వచ్చింది. 1 minute saree అన్నాను కదా, సో ఇదనమాట. ఫ్రిల్స్ మనం పెట్టుకోని అవసరం లేదు, దీనికే అటాచ్ అయ్యి వచ్చేసాయి. చూసారు కదా, మనం ఫ్రిల్స్ ఇలా పెట్టేసుకొని జస్ట్ చుట్టేసుకోవడమే, శారీ కట్టేసుకోవడమే. మనకి ఇదే బాగా ఎక్కువ టైం తీసేసుకుంటుంది ఫ్రిల్స్ పెట్టుకోవడమే. మిగతాదంతా మనం ఈజీగా సెట్ చేసేసుకోవచ్చు. ఫ్రిల్స్ ఇంత పర్ఫెక్ట్గా సెట్ అవ్వవు మనం పెట్టుకుంటే మాత్రం. సో అదొక అడ్వాంటేజు 1 minute శారీలో. ఇక్కడ మనం ఏదైనా ఒక ఫ్లవర్ లాంటిది కానీ డిజైన్ కానీ వేసుకోవచ్చు, విడిపోతాయి అనే ఛాన్సెస్ అయితే ఉండదు అనమాట. సో ఇలా మనం పెట్టేసుకుంటే శారీ అనేది చక్కగా ఫోల్డ్ అయిపోతుంది ఈజీగా. మనకి వర్క్ కూడా ఉంది కాబట్టి చాలా పార్టీవేర్ లుక్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది కదా, నీట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి మనకి పళ్ళు ఇక్కడ స్టిచ్ చేసేసి వచ్చిందనమాట. ఫ్రిల్స్ పెట్టేసి ఇలా స్టిచ్ చేసేసారు. మనం కూడా చేసుకోవచ్చు, ఇంట్లో ఏదైనా పార్టీవేర్ శారీ ఉంటే ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుని ఐరన్ చేసుకుని ఇక్కడ నాట్ వేసేసుకున్నామంటే మనకి ఎంతవరకు కావాలో అంత పళ్ళు నాట్ వేసుకొని పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకుంటే రేపు ఫంక్షన్గా ఈరోజు మనం ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నామంటే చక్కగా అప్పటికప్పుడు 1 మినిట్లో మనం రెడీ అయిపోవచ్చు అనమాట. శారీ మొత్తం ఇలా ఉందన్నమాట. శారీ కంప్లీట్గా చూస్తున్నారు కదా, కింద అయితే లేస్ వచ్చింది, పైన ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి లేస్ అనేది రాలేదనమాట. మిగతాదంతా కూడా చాలా బాగా వచ్చింది. అండ్ నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే మనం ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, అది కూడా వచ్చిందేమో అనుకున్నాను, కానీ రాలేదు. ఓన్లీ పళ్ళు వరకే మనకి ఫ్రిల్స్ పెట్టించారు. ఇదంతా బ్లౌజ్ అనమాట. స్టిచ్ చేయించుకొని వేసుకుంటే మాత్రం అసలు హైలైట్ ఉంటుంది అనమాట. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. క్లాత్ వైజ్ చూసుకుంటే మనకి సాటిన్లో షేడింగ్ కలరు చాలా బాగుంది. క్లాత్ చాలా బాగుంది, అసలు సూపర్గా ఉందంటే. రాయల్ బ్లూ కలర్ అంటేనే మనకి అసలు 10 మందిలో ఉన్న మనకి యూనిక్గా కనిపిస్తూ ఉంటాము. ఈ కలర్ అంతా గ్లేజింగ్ కలరు. శారీ మొత్తం ఎలా వచ్చిందనమాట. ఇంకా పళ్ళు విప్పి చూపించడానికి లేదు, ఇక్కడ నాట్ వేస్తారు కాబట్టి జస్ట్ ఇలా లేస్ చూసారా, పళ్ళు లేస్ మొత్తం కంటిన్యూ అయింది. పైన మనం దోపుకునే దగ్గర తప్పించి మిగతాదంతా కూడా లేస్ అనేది కంటిన్యూ అయిందనమాట.
బ్లౌజ్ పెట్టి చూపిస్తాను మీకు ఎలా వచ్చిందనేది ఒక ఐడియా ఉంటుంది. సో చాలా అసలు పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే మాత్రం చాలా మంచి లుక్ అనేది ఉంటుంది అన్నమాట. చూసారా ఎంత రిచ్ లుక్ ఉందో, అలా పెట్టి చూస్తేనే మనకు ఆ లుక్ అనేది తెలిసిపోతుంది. సూపర్గా ఉంది. పర్ఫెక్ట్గా మనకి స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం చాలా సూపర్ ఉంటుంది వర్క్ అదిను బాగుందన్నమాట. దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో రీజనబుల్ ప్రైజే, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంది, కాస్ట్ చాలా రీజనబుల్గానే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా పట్టీ కూడా వచ్చిందనమాట, ఇలా పెట్టుకోవడానికి. అంటే స్టిఫ్గా మనకి పళ్ళు ఇలా ఉండి మన స్టిఫ్గా ఉండడానికి ఇది హిప్ బెల్ట్ కూడా వచ్చిందనమాట. ఇది కూడా మన లేస్ బార్డర్ ఎలా అయితే ఉందో సేమ్ అదే వర్క్ కంటిన్యూ అయింది. చక్కగా థ్రెడ్స్ వచ్చాయి, హ్యాంగింగ్స్ కూడా సేమ్ కలర్ క్లాత్ తోటి మనకి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. మనకి ఇవి వద్దు అనుకుంటే వేరే ఫ్యాన్సీ హ్యాంగింగ్స్ అయితే పెట్టుకోవచ్చు. ఈ శారీకి మనం సిల్వర్ జ్యువెలరీతో పేరప్ చేస్తే మాత్రం చాలా హైలైట్ ఉంటుంది, అసలు రిచ్ లుక్ అనేది ఉంటుంది. ఇందులో మైనస్ ఫస్ట్ శారీలో మైనస్ ఏంటంటే ఈ బ్లౌజ్ అనమాట. 2 శారీస్ అయితే ఇవన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఎలాంటి వాళ్ళైనా ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇవే మనకి స్టిచ్ చేసి ఈ ప్రిల్స్ అవి మనకి 1 minute saree తీసుకోవాలంటే బయట కొంచెం ఎక్కువ కాస్టే ఉంటాయి. సో మనకి రీజనబుల్గా దొరికేటప్పుడు తీసుకోవడానికి ఇబ్బంది ఉంది చెప్పండి. సో శారీస్ అయితే ఇవ్వండి. సో మీకు నచ్చాయని అనుకుంటున్నాను. రెండిట్లో ఏ శారీ నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూసినట్లయితే please subscribe my channel and videos ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ విలువైన సలహాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.